నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భారతదేశంలోనే అత్యంత సుదీర్ఘమైన అనుభవం గల పొలిటీషియన్. నిజానికి ఆయన ఒకసారి తన మామగారిని గద్దె దింపి 3 సార్లు ప్రజల చేత నేరుగా ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి అయినప్పటికీ ఇప్పటికీ ఆయన తన సహజ లక్షణమైన అబద్ధాలు చెప్పటం ఆపటం లేదు, యూటర్న్ తీసుకోవటం మానడం లేదు. ఇది జాతీయ స్థాయిలో ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇటీవల అంటే ఫిబ్రవరి 2, 3 తేదీల్లో ఆయన ఢిల్లీలో పర్యటిస్తున్న సందర్భంగా అక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్నికల ప్రచారం చేస్తూ చేసిన కొన్ని ప్రకటనలు నిజానికి చాలా మందికి ఆశ్చర్యం కలిగించాయి. ముఖ్యంగా ఢిల్లీ వాసులకు దిగ్భ్రాంతిని కలిగించాయి. ఎందుకు దిగ్భ్రాంతిని కలిగించాయి అంటే ఆయన ఏమంటారంటే, ఢిల్లీ వెళ్లి 1995కు ముందు ఢిల్లీ ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉంది. 1995 ముందు హైదరాబాద్ ఎలా ఉందో ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. కేజ్రీవాల్ కేవలం సంక్షేమం పైన దృష్టి పెట్టి అభివృద్ధిని విస్మరించడం వలన ఢిల్లీకి ఈ దుస్థితి ఏర్పడింది. అదే బీజేపీ ఆధ్వర్యంలోని డబుల్ ఇంజిన్ సర్కారు అధికారంలో ఉండి ఉంటే పరిస్థితి వేరే విధంగా ఉండేదని చెప్పి ఆయన ఢిల్లీలో చేసిన ఎన్నికల ప్రసంగంలో చెప్పారు. నిజానికి ఇదే చంద్రబాబు నాయుడు గారు సరిగ్గా 5 ఏళ్ల క్రితం ఆనాడు ఢిల్లీలో జరుగుతున్న ఎన్నికలకు కేజ్రీవాల్కి అనుకూలంగా ప్రచారం చేయడానికి వెళ్లి ఆ రోజున కేజ్రీవాల్ని ఆకాశానికి ఎత్తేశారు. ఎంత ఆకాశానికి ఎత్తారంటే భారతదేశంలో ఇప్పటి వరకు ఒక ఆదర్శవంతమైన పాలన అందిస్తున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఆయన కేజ్రీవాల్ గారే అని చెప్పి అన్నారు. విద్య, ఆరోగ్యం విషయంలో ఢిల్లీ అనేది ప్రపంచ స్థాయిలో పోటీ పడే రాష్ట్రంగా ఎదిగిందని చెప్పి ఆ రోజున చెప్పారు. అలాగే సుపరిపాలన, ప్రజలు మెచ్చిన సుపరిపాలన అందించడంలో కేజ్రీవాల్ దేశంలోనే అగ్రస్థానంలో ఉన్నారని చెప్పి ఆ రోజు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. కానీ సరిగ్గా 5 ఏళ్లు అయ్యేసరికి మళ్లీ ఒక పెద్ద యూటర్న్ తీసుకుని ఈ రోజున కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు చాలా తీవ్రంగా విమర్శిస్తూ ఎన్నికల ప్రచారం చేశారు. ఆ తర్వాత జరిగిన ఈ ప్రెస్ మీట్ లో కూడా కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని తప్పుపట్టే విధంగా ఆయన మాట్లాడారు. ఇదంతా చూసిన తర్వాత ఈ ఢిల్లీలోని ప్రజలకు, ముఖ్యంగా ఢిల్లీ ప్రాంతానికి చెందిన నెటిజన్లకు చాలా వరకు చెప్పాలంటే చాలా షాక్ గురైనట్టుగా వాళ్ళు తమ ఎక్స్ ఖాతాలో తమ కామెంట్లు పెట్టారు. అనేక అనేక మంది నెటిజన్లు, ముఖ్యంగా ఢిల్లీ వాసులు చంద్రబాబు నాయుడు గారు ఫిబ్రవరి 2, 3 తేదీ